జర దేకు విజయబాయి, వయసులోనైతేనేంది లోకజ్ఞానంలోనైతేనేంది, నీవైతే నాకన్నా జర చిన్నడు అయినా గనక దిమాగ్ పెట్టి నేను చెప్పే సమజ్ చేసుకో. నువ్వు అరెస్ట్ చేసి బొక్కలో దటే చూస్తున్నవే గా రాయి ద్వారా గా పెద్ద మనిషి మనకన్నా మన ఎస్పీ సాబ్ కన్నా డిఐజీ కన్నా ఎంతో పెద్దోడు. కంతెందుకు మన గోల్కొండకి వెళ్ళాలే కనుకో రాదే.
ఎంత పెద్దవాడైనా చట్టం ముందు చిన్నవాడే సార్.
గట్ల అనిపిస్తుంది, వయసులోనూ కదా గట్లనే అనిపిస్తుంది. చార్మినార్ కూడా చిన్న అద్దం పెంగులు చూస్తే గిదో గీ ఏలుడంత కనిపిస్తుంది. గీ చట్టంపి అద్దం పెంకు లెక్కన బై దాన్ని మరింత గట్టిగా పెట్టినామనుకో ఏమైతుంది? మొదల్లో చేతికి గాయమైతుంది, వెనక సిరి సెప్టిక్ అవుతుంది, చివరిన చేయి తీసేశారు బై దవాఖాన్లో. అరే క్యో పరిశాన్ అవుతాయి.
సారీ సార్, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యండి మీరు ఇలా మాట్లాడకూడదు, నేను వినకూడదు. అసలు మీకు ఇది తెలుసా? మన అశోక చక్రంలో మూడు సింహాలు మాత్రమే కనబడేటట్టు చేసి నాలుగో సింహాన్ని ఎందుకు కనబడనివ్వలేదో? ఆ కనబడని నాలుగో సింహం నేనే అని ప్రతి పోలీసు, ప్రతి మిలిటరీ జవాను, ప్రజాశ్రేయస్సు కృషి చేసే ప్రతి ప్రభుత్వాధికారి భావించాలని. మీరెన్ని చెప్పినా నేను వెనకడుగు వేయను. ఆ రాయుడు దొరను కటకటాల్లోకి నెట్టి తీరుతాను.
శంభో మహా.
శాస్త్రి, ఎన్నేనయ్యా శాస్త్రి,
వీడొకడు పిసినారి పినుగా. ఎన్నడూ స్వామివారికి ఒక బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టలేడు గాని ప్రసాదాలు దండుకోవడానికి మాత్రం టంచనగా తయారైపోతాడు.
నీకే రోగం పుట్టింది? నాకు ప్రసాదం పెట్టుకుంటూ వెళ్ళిపోదామనే.
నీకు పెట్టకుండానటయ్యా. ఇందా ప్రసాదం అంటే ఏదో మాట వరుసకి ఇంత నోట్లో వేసుకోవాలి గాని వాయినాల కొద్దీ కావాలంటే ఎలా?
ఇదిగో శాస్త్రి, శాస్త్రి బాలేవాడు శాస్త్రి, ఈ రోజు శుక్రవారం కదా, రోజంతా లక్ష్మీదేవి కోసం ఉపవాసం ఉండి ఆ దేవి ప్రసాదం మాత్రం తింటాను, నీకు తెలుసు కదా. చెప్పా
ఇందా చెప్పలగేం గాని శెట్టి, దొరవారు ఆ పడవవాడి చేత డిఓని ఖర్చు రాయించేశారటగా.
ఇక బతకలేక
ఊళ్ళో వాళ్ళు ఎక్కడ బాగా చదువుకుని తెలివి మీరిపోతారు. లేదే,
అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసా?
తెలీదే.
ఇదిగో తెలుసుకోవాలనుకునేవు పోతావు
ఏ ఎందుకని?
అంతేలే. ఇదిగో శాస్త్రి, మన దొరకి ఆ స్కూలుకి గోకులాష్టమికి గజనీ మహమ్మద్ కున్నంత లింక్ ఉందయ్యో.
గోకులాష్టమికి గజనీ మహమ్మద్కి లింకేమిటి నా పిండాకుడు?
ఏ రామ జన్మభూమికి బాబా మసీదుకి కనెక్షన్ ఉన్నప్పుడు గోకులాష్టమికి గజనీ మహమ్మద్ లింక్ పెడితే మాత్రం తప్పు.
ఇంట్లో పోలీసులు కాలు పెడితే చంపేస్తాం.
ఈ ఊళ్ళోకే పోలీసులు వత్తానికి ఇల్లేదు.
మీకు రాయుడు దొర మీద ఉన్నది భక్తో భయమో మూఢనమ్మకమో మాకు తెలియదు గాని ఆ రాయుడు దొర మాత్రం మాకు హంతకుడు.
ఒక దుర్మార్గుడు కోసం అనవసరంగా మీ ప్రాణాలు పోగొట్టుకోకండి. అడుగు ముందుకు వేశారో నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తా. వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ్రా మీ దొర?
రంగడెక్కడ్రా?
లేరా లే. ఏయ్, దొరగారిని అరెస్ట్ చేయడానికి వచ్చావరా? ఒకడే బయలుదేరావు. రేయ్, లేరా లేరా.
వద్దు, నన్ను చంపొద్దు, ప్లీజ్.
చింతామణి సుక్కడ్రా.
ఆ చేత్తోటే నాకు సీకు.
రేయ్, కేకలేయటం కాదురా, ముందు సొమ్ములివ్వండి.
ఏయ్, ఏంటే నీ గోల?
ఏముంది మావా, ఎవరిని చూసినా నీ గురించి అబ్బా అట్ట కొట్టాడు, ఇట్ట కొట్టాడు, అక్కడ చింపాడు, ఇక్కడ చింపాడు, ఎగిరెగిరి కుమ్మాడని చెబితే వినటమే కాని ఆ కొట్టుడేదో ఒక్కసారి నాకు చూపించరాదా?
చూపిత్తా గాని ముందు సీసా పట్రా.
మా సీసాలకి సీకులకి లోటు లేకుండా చూసుకుంటాను, నన్ను చేసుకోరాదు?
నిన్ను కట్టుకోవడం ఏంటే?
పోనీ ఉంచుకోరాదు?
తాటి చెట్టు తల్లి కాదు, ఉంచుకున్నది పెళ్ళావు కాదు. నాతో కుదరదు గాని ఇట్టటువంటి ఎవడన్నా చూసుకో, ఇక్కడ పడుంటాడు.
శెట్టి గారు, దొరగారి బట్టలు తెచ్చారా చూసుకోండి.
వచ్చేసావా? నీకోసం ఎదురు చూస్తున్నా.
ఎందుకండి?
ఎందుకంటే చూసావా, కొత్త నోటు పెళపెళ్ళాడిపోతుంది నీలాగే.
మరేనండి, గంజట్టి సెంబిత్రి చేసినట్టుందండి.
మైల బట్టలు ముట్టుకున్న చేత్తో జొన్నలచ్చును ముట్టుకుంటే అపచారం. అందుకని నువ్వు డబ్బులు ఎక్కడ దాచుకుంటావో అక్కడ నేనే పెడతాను.
నేను ఇక్కడ దాచుకోనండి, చెంగును కట్టుకుంటాను. మరి ఒక్క నోటేనా?
ఇంకా కావాలా? అయితే చాలా.
శెట్టి, నిన్ను దివాణంలో లెక్కలు చూడమంటే రత్తితో సరసాలాడుతున్నావా?
అదే అదే
నువ్వేంటే నిన్ను చిన్నదొరవారు పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళు. వెళ్ళా.
అట్టగే బాబు.
ఎల్లవే ఎల్లు, చిన్న దొరగారి దగ్గరికంట, అక్కడ రాయించుకో నీ పద్దులు. అవును శాస్త్రి, అయ్యగారు నిన్ను పొద్దున బడి దగ్గరికి రమ్మన్నారయ్యా.
బాబా బాంబులు పడికా
ఆ బాంబుల బడికే ఎల్లు ఎల్లు.
వెళ్తా ఉండే, వెళ్తాను.
ఎల్లమంటే.
నేను మాట్లాడద్దా? ఒలో ఒలో,
ఏంటి మైక్ టెస్టింగ్ లాగా తొందరగా మాట్లాడు.
ఒలో ఎవలాలు? మీ చెల్లెమ్మ గారు.
హలో రోజీ, ఎవరు లేరు మన రత్తి. అది సరే కానీ పరీక్షలు అయిపోయా? ఎప్పుడు వస్తున్నావు? రేపా? సరే, రేవు దగ్గరికి మన రంగని పంపిస్తాలే.
అమ్మాయి గారు, ఇక పర్లేదు, వదలండి.
వదలను, అలాగే ఎత్తుకెళ్ళు.
ఎత్తుకెళ్ళాలా?
ఎత్తుకెళ్ళకపోతే లేపుకుపోతావా?
దిష్టి బాగదే
వాకే వాకే.
తప్పు. వచ్చేసావమ్మా నా బంగారు తల్లి. రేయ్, అమ్మాయి గారు పట్నంలో చదువు పూర్తి చేసుకొచ్చిన ఈ శుభ సమయంలో మీరందరూ పండగ చేసుకోండి.
అంబలక జంబలక రెండోళ్ళే మోగించుకోరా ఓరంగా నా సారంగా.
అరే దద్దనక దద్దనక తప్పెట్లే వాయించుకోనా దిట్టంగా ఓరు పుట్టంగా.
పెళ్ళాలా కవ్విస్తే ఏం చేస్తా సింగినాదం.
బెల్లంతో కలిపేసి పెట్టేస్తా జీలకర్రే.
అట్టయితే సరే మరి
చెక్కేద్దాం సరాసరి హో.
అంబలక జంబలక రెండోళ్ళే మోగించుకోరా ఓరంగా నా సారంగా.
అరే దద్దనక దద్దనక తప్పెట్లే వాయించుకోనా దిట్టంగా ఓరు పుట్టంగా.
తికమకగా ఎది తిమ్మిరిగా ఇలా ఇరుకులలో భలే బాగుంది.
అదరహగా ఒకే కదలికలు పడే తకదిమిలు యమహాయుంది.
తేనుంది పంటుంది ఈగైనా పుట్టింది తీయంగా పిండేసుకో.
నోరు రేజాం పండే నీ తోట కాసింది ఆ పండే అందించుకో.
గూట్లోనే నీ రూపాయి
నేనేలే నీ సిపాయి
దట్టిస్తా మసాలమే
అంటిస్తా నసళమే.
ఓ అంబలక జంబలక రెండోళ్ళే మోగించుకోరా ఓరంగా నా సారంగా.
మగసిరిగా గుమ్మ మదనికకు జిమ్మ జిగినకలు కొత్త కోలాటం.
చెడుగుడుగా కసే కలబడగా పడే గడబిడలో ఒడే కైలాసం.
ఎచ్చంగా నీ మోదే అచ్చనగా యాడిస్తా ఎదలంటే చలిమంటగా.
ఎర్రకి ఈ రోజే యాగంటి దూదేకు జడగంటే జేగంటగా.
కవ్వించే కుచ్చిళ్ళు
నీ కావాలి గింజుళ్ళు,
అరే గుట్టంతా గుమ్మళమే.
గట్టయితే తపళమి హో. అంబలక జంబలక రెండోళ్ళే మోగించుకోరా రంగా సారంగా.
ఆహా అరే దద్దనక దద్దనక తప్పెట్లే వాయించుకోనా దిట్టంగా ఓరు పుట్టంగా.